హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు tomato pappu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఒక కప్పు ఉంటుందండి. కందిపప్పుని మనం శుభ్రంగా కడుక్కుని అందులో వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. అట్లీస్ట్ అరగంటైనా నానబెట్టండి. కందిపప్పు ఎక్కువసేపు నానితే మంచిదండి, ఎందుకంటే అది డైరెక్ట్ వండుకుంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. చూడండి, అందులో వాటరు పప్పు అంతా మునిగిపోయిన తర్వాత కొంచెం పై వరకు వాటర్ పోసుకోవాలండి. కరెక్ట్ కొలతలు మనం చెప్పలేము. తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 3 టమాటాలు వేసుకోవాలి పెద్దవి. నేను 6 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. టమాటా పప్పులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి పప్పు. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం. కారం ఇంకా ఉప్పు మీరు తినే దానిని బట్టి వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు కడుక్కుని నానబెట్టుకుని వేసుకోండి, లేకపోతే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు గరిటెతో మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇలా జస్ట్ గరిటెతో మెదుపుకొని పక్కన పెట్టుకోండి. పప్పు గుత్తితో రుబ్బుకోకుండా ఇలా గరిటెతో మెదుపుకొని ఒకసారి చూడండి టేస్ట్ ఎంత డిఫరెన్స్ వస్తుందో. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలండి. ఇవి మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ అనిపిస్తుందండి. వెల్లుల్లిపాయలు నూనెలో చక్కగా వేగిపోయిన తర్వాత మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పులో వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా tomato pappu. చూడండి టెక్స్చర్ ఎంత బాగుందో. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోండి నెయ్యితో. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.